అండ్ ఇంట్లోనే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈవెన్ బయట కొనేదానికంటే కూడా మనం ఇంట్లోనే మన చేతులతోనే మనకు నచ్చిన ఇంగ్రీడియంట్స్, మనకు తెలిసిన ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాం కాబట్టి చాలా వరకు హెల్దీ అండ్ చాలా బాగా వస్తుంది. ఎందుకంటే బయట ఎప్పుడో చేసి పెడతారు, అదంతా ఫ్రెష్గా కూడా ఉండదు. ఇదైతే చాలా ఫ్రెష్గా అండ్ మనమే చేసుకుంటాం కాబట్టి చాలా చాలా హెల్దీ అండ్ వర్తీ కూడా. ఒకవేళ ఫ్రీక్వెంట్గా bread యూస్ చేస్తున్నట్టయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఒక త్రీ టు ఫోర్ డేస్ మంచిగా వీక్లో తినొచ్చు. ఇంకా లేట్ చేయకుండా let's get into video. Hi, hello, నమస్తే, నేను మీ Ritesh. Welcome back to R K's Khichdi. Bakery items ఏదైనా కావచ్చు, మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు మెజర్మెంట్స్ అనేవి పక్కాగా ఉండాలి. ఈవెన్ స్పూన్ మెజర్మెంట్స్ కావచ్చు, చిన్నపాటి ఆ బౌల్స్ మెజర్మెంట్స్ కావచ్చు. ఇప్పుడు bread ప్రిపేర్ చేసుకోవడానికి మీరు చూడొచ్చు, త్రీ ఫోర్త్ కప్ వరకు నేను పాలని యాడ్ చేస్తున్నాను. సో milk bread మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము, ఎందుకంటే ఇదే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. సో అదే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. వద్దు అనుకుంటే పాల బదులు నీళ్ళని కూడా మీరు యూస్ చేయొచ్చు. ఇప్పుడు పాలు నేను త్రీ ఫోర్త్ కప్ యాడ్ చేస్తున్నా. ఒకవేళ మెజర్మెంట్ దాంట్లో త్రీ ఫోర్త్ కప్ కనుక లేకపోయినట్టయితే one fourth cup three times మీరు యూస్ చేయాలి. సో నా దగ్గర త్రీ ఫోర్త్ కప్ ఆ మెజర్మెంట్ కప్ లేదు కాబట్టి నేను వన్ ఫోర్త్ కప్పు మూడు సార్లు వేసుకుంటున్నాను. అది కూడా లూక్ వామ్, కంప్లీట్గా వేడి ఉండొద్దు పాలు, అట్లని కంప్లీట్గా చల్లగా కూడా ఉండొద్దు. ఇంతకుముందు చెప్పినట్టు పాల బదులు నీళ్ళని యాడ్ చేసుకోమని చెప్పిన అవి కూడా లూక్ వామ్ వాటర్ అయి ఉండాలి. ఇప్పుడు త్రీ ఫోర్త్ కప్ అంటే వన్ ఫోర్త్ కప్పు మూడు సార్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు two tablespoons sugar. So sugar వేసుకున్న తర్వాత కంప్లీట్గా డిజాల్వ్ అయ్యేటట్టు ఒక్కసారి కలుపుకున్న తర్వాత సో డ్రై ఈస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈస్ట్ రెండు రకాలు, ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ ఉంటుంది, ఇంకోటి యాక్టివేటెడ్ డ్రై ఈస్ట్ ఉంటుంది. నేను యాక్టివేటెడ్ యూస్ చేస్తున్నా. ఈ రెండింటికి డిఫరెన్స్ కావాలంటే నాకు కిందకి మీద కమెంట్స్ షేర్ చేసుకుంటే ఆ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు డ్రై ఈస్ట్ యాడ్ చేస్తున్నాను, అది కూడా టూ టేబుల్ స్పూన్స్. ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా మీకు కింద ప్రోడక్ట్స్ లింక్లో ఇస్తాను, లేదంటే స్టోర్కి పోయి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మన దాంట్లో ఆ ప్లేలిస్టు వీడియోస్ అట్లా సపరేట్ కాలం స్టోర్కి కూడా ఉండి అందులో నేను యూస్ చేసేవన్నీ కూడా మీకు ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందులో డిస్ప్లే అయితే మీరు వెళ్ళి ఎంచక్క అక్కడ కొనుక్కోవచ్చు. అండ్ ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల డ్రై ఈస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క పదిహేను నిమిషాలు మనం దీన్ని యాక్టివేట్ అయ్యేంత వరకు మనం ఉంచాలి. పదిహేను నిమిషాలు అయిపోయింది, డ్రై ఈస్ట్ కూడా యాక్టివేట్ అయిపోయింది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పిండి వేసుకోవాలి. సో పిండి నేను ఒక మూడు కప్పులని యాడ్ చేస్తున్నాను. మనం మైదా పిండి వేస్తలేం కాబట్టి ఆ స్మూత్నెస్ రావడానికి నేను జల్లెడ అనేది యూస్ చేస్తున్నా. సో మూడు కప్పుల పిండి నేను జల్లెడ అనేది పట్టుకుంటున్నా, అందులోనే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తున్నా. సో హిమాలయన్ పింక్ సాల్ట్ అయితే నేను యూస్ చేస్తున్నాను. ఇది కొంచెం హెల్త్కి మంచిదనమాట. రెగ్యులర్ సాల్ట్ కంటే కూడా బెటర్ మీరు యూస్ చేయొచ్చు, లేదంటే నార్మల్ సాల్టే మీరు యూస్ చేసుకోవచ్చు. మూడు కప్పుల గోధుమ పిండి మనం వేసుకున్నాం కాబట్టి ఈవెన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక్కసారి మంచిగా మనం మిక్స్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ గంటే యూస్ చేస్తున్నాను, తర్వాత మనం కంప్లీట్గా హ్యాండ్తో అయితే మనం మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏదైతే మనకి చపాతీకి మిక్స్ చేసుకుంటామో డో, అట్లా కాకుండా కంప్లీట్గా స్మూత్ ఉండొద్దు, అట్లా కంప్లీట్గా హార్డ్గా ఉండకుండా సెమీ సాఫ్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. అది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. సో మనం స్టార్టింగ్లో పాలని యూస్ చేస్తున్నాం. సో నేను కంప్లీట్గా do mix చేసుకోవడానికి పాలనే యూస్ చేస్తున్నా. ఒకవేళ మీరు వాటర్ యూస్ చేస్తున్నట్టయితే లూక్వామ్ వాటర్, సేమ్ అదే లూక్వామ్ వాటర్ కంప్లీట్గా do prepare చేసేంత వరకు మీరు యూస్ చేయండి. సో నేను స్టార్టింగ్ పాలని యాడ్ చేస్తున్నా, లూక్వామ్ పాలు, అవే పాలని ఇందులో కూడా కంటిన్యూ చేసుకొని నేను మంచిగా డో అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మంచిగా మనం ఒత్తు మనం ప్రిపేర్ చేసుకున్నట్టయితే బాగా వస్తుందన్నమాట మనకి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కొంచెం బటర్ యాడ్ చేస్తున్నాను. సో మీరు చూడొచ్చు, ఇది ప్లెయిన్ బటర్ అనమాట, సాల్టెడ్ అయితే కాదు. సో ప్లెయిన్ బటర్ యాడ్ చేయడం వల్ల, అంటే బటర్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ స్మూతీ టెక్స్చర్ అదంతా కూడా లోపల బాగుంటుందన్నమాట మనకి యాడ్ చేసుకున్నట్టయితే బటర్. సో స్కిప్ అయితే చేయొద్దు, యాడ్ చేసుకుంటే మంచిది. సో బటర్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి మనం కంప్లీట్గా బటర్ అంతా కూడా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. సో మీరు చూడొచ్చు, కంప్లీట్గా ఒక షేప్కి అయితే మనం తీసుకొస్తున్నాం అనమాట ఈ డో అనేది మనం bread ప్రిపరేషన్ కోసము. ఇప్పుడు కంప్లీట్గా మన డో అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాము, అంటే మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఏదైతే మనం బౌల్లో మిక్స్ చేసుకున్నామో దానికి అంటుకోకుండా కొంచెం మనం గ్రీస్ చేసుకోవాలి. నెయ్యి యూస్ చేస్తున్నాను నేను, నెయ్యి బదులు మీరు ఆయిల్ కూడా యూస్ చేసుకొని ఆ గ్రీస్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అక్కడ ప్లేస్ చేయాలి. సో మీరు చూడొచ్చు, ఈ కన్సిస్టెన్సీలో మనకి డో అయితే ఉండాలి. ఇప్పుడు ఒక వైట్ క్లాత్, కాటన్ క్లాత్ అయితే మీరు ప్రిఫర్ చేయొచ్చు, ఏదైనా కలర్తో సంబంధం లేదు. తడిది అనమాట, తడిది యూస్ చేసుకొని ఒక రెండు గంటలు మనం ఫర్మెంటేషన్లో ఉంచాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు కంప్లీట్గా ఉబ్బిపోయిందనమాట పిండి అనేది. సో చూడొచ్చు కంప్లీట్గా డబుల్ అయిపోయింది. సో డబుల్ అయిపోయేంత వరకు మనం వెయిట్ చేయాలి. అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అయితే ఉండాలన్నమాట. సో టూ అవర్స్ తర్వాత నేను మూత అయితే ఓపెన్ చేసుకున్నాను, ఆ బట్ట అయితే తీసుకున్నాను. కంప్లీట్గా మన డో అయితే డబుల్ అయిపోయింది. ఇంకొకసారి మనం కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం bread షేప్కి తీసుకురావాలి. Bread షేప్కి తీసుకురావడానికి నేను ఈ విధంగా ఈ బెలా ఇస్తున్నాను అనమాట. సో ఇది కట్టే ఉంటుంది కదా, సో ఈ విధంగా మనం చపాతీ రోల్ చేసుకుంటాం కదా, ఆ విధంగా మనం బెలా ఇస్తున్నాం అనమాట. సో చూడొచ్చు మీరు, ఒకవేళ మీకు కంప్లీట్గా కిచెన్లో అది కనుక బండ ఉన్నట్టయితే దానిపైన మీరు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట ఈవెన్గా. సో ఏం లేదు, మనకి కొంచెం లావుగా ఉండకుండా దానికి ఒక bread షేప్ని అయితే తీసుకొస్తున్నాం. మీరు చూడవచ్చు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక bread షేప్ మాదిరిగా మనం ఆ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా మీరు కూడా చేస్తే ఆ కంప్లీట్గా మనకు ఒక సైడ్ పెద్దగా ఒక సైడ్ చిన్నగా అట్లా కాకుండా మంచిగా మనకి వస్తుందన్నమాట. అందుకోసమే మనం కొంచెం చపాతీ ఆ కట్టెతోని మనం కొంచెం మనం ఇట్లా ఒత్తుకుంటున్నాం అనమాట, రోల్ చేసుకుంటున్నాం. సో మనం చూడొచ్చు కంప్లీట్గా ఒక షేప్కి అయితే తీసుకొస్తున్నాము, ఏదైతే మనం bread ప్రిపేర్ చేసుకుంటామో ఆ షేప్కి. సో ఇప్పుడు bread టిన్లో నేను పేస్ట్ చేస్తున్నాను. Bread టిన్ని కూడా కొంచెం ఆయిల్ లేదా నెయ్యితో గ్రీస్ చేసుకోండి, అంటుకోకుండా ఉంటుంది.
ఇప్పుడు బ్రెడ్లో ఆ టిన్లో కూడా మనం ప్లేస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అదే క్లాత్తో మనం కవర్ చేసుకుంటే ఇంకొకసారి హాఫ్ అన్ అవర్ వరకు ఉన్నట్టయితే ఇంకొంచెం మనకి ఉబ్బుతుంది అనమాట. మీరు చూడొచ్చు కంప్లీట్గా మళ్ళీ ఇంకొకసారి ఉబ్బింది. ఇంకా ఇది ఫైనల్ అనమాట. ఇప్పుడు మనం బేక్ చేసే టైం అయితే వచ్చింది. బేక్ చేసుకునే ముందు ఇంకొక రెండు స్టెప్స్ అయితే మనం ఫాలో అవుదాము. అందులో ఒకటి పాలని కొంచెం పైన అప్లై చేయడము, దాంతోపాటే కొంచెం నువ్వులు అనేవి పైన అంతటా కూడా స్ప్రెడ్ చేసుకోవడం. సో మంచిది, నువ్వులు కూడా బెటర్ యూస్ చేస్తే మంచిది, స్కిప్ కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ ఏదైతే మనకి bread టిన్ ఉందో ఇది కూడా మీకు లింక్ అనేది ప్రోడక్ట్స్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. లేకపోతే స్టోర్లో వెళ్ళి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు bread టిన్ ఏదైతే ఉందో అది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి మేము కొంచెం పెద్ద డేక్షాన్ని తీసుకున్నాము బేకింగ్ కోసము. ఒక ఫార్టీ మినిట్స్ వరకు ఆ మీడియం ఫ్లేమ్లో ఉంచినాను, ఎందుకంటే డేక్షా పెద్ద తీసుకున్నాం కాబట్టి దానికి ఎక్కువ కావాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచిన. ఒకవేళ మీరు చిన్నది ప్రిఫర్ చేస్తున్నట్టయితే లో ఫ్లేమ్లో కూడా మీరు కుక్ చేసుకోవచ్చు. సో బేకరీ ఐటమ్స్కి మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్, ఈ టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫార్టీ మినిట్స్ అయిపోయింది. సో మూత ఓపెన్ చేసుకున్నాను, కంప్లీట్గా మనకి ఈ bread అయితే బేక్ అయిపోయింది. హోల్ wheat bread అనమాట, ఇంట్లోనే మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నది. ఫైనల్ టచ్అప్స్ అయితే మనం ఇద్దాము. సో నెయ్యి అనేది కంప్లీట్గా పైన ఇంకొకసారి మనం ఇట్లా రుద్దుకున్నట్టయితే కంప్లీట్గా మన bread అయితే రెడీ అయిపోతుంది.